ఇమేజ్ నా స్నేహితులు పంపించారండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా క్లాస్మేట్స్, ఒకరు సీనియరు. వీళ్ళందరూ క్లాస్మేటే కదా లేదా సీనియరే కదా అని వరుణ్ దగ్గరికి ఏం వెళ్తాంలే అని అనుకోలేదు. ఎప్పుడైతే వీళ్ళు ఇగో పక్కన పెట్టి భీముల్లో అడుగు పెట్టారో అప్పుడే జాబ్. ఫస్ట్ పిక్చర్ ఫస్ట్ ఇది పర్సను విజయ్, కర్నూలు, జాబ్ వచ్చింది. అలానే కన్యాకుమార్, కడప, జాబ్ వచ్చింది. అలానే తులసి అన్న ఆ, మా సీనియరు, సీనియర్ అయినా సరే వచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ మీ క్యారెక్టరు, మీ పర్సనాలిటీ గొప్పది. ఎక్కడికో వెళ్ళాలని అనిపిస్తుంది జనరల్గా హండ్రెడ్ పర్సెంట్ సైకాలజీ ప్రకారం. బట్ మీరు నా దగ్గరికి రావడం, ఆ ఈగో లేకుండా వన్ ఇయర్ పాటు లేదా సిక్స్ మంత్స్, కొంతమంది వన్ వన్ మంతే ఉన్నారు, మ్యాక్సిమం అందరూ కూడా సిక్స్ మంత్స్ పైనే ఉన్నారు. అలానే తులసి అన్న ఆ, అనంతపూరు, తర్వాత మూర్తి ఆ, విజయనగరం, అలానే కేశవ్ కడప, ఆ, మిత్రుడు మహేష్ లాస్ట్ వన్ మంతే వచ్చారు. అదొక్కటి కొంచెం మైనస్ అయింది. చాలా దగ్గరికి వచ్చి ఆ జాబ్ మిస్ అవుతుంది. క్షమించాలి మిత్రమా ఆ విషయం చెప్తున్నందుకు. ఇలా అబద్ధం ఆడలేం కాబట్టి. ఇక్కడ ఉన్నటువంటి ఆరుగురిలో ఐదు జాబులు. ఇవన్నీ ఎప్పుడో తీసుకున్న ఫోటోలు. ఇలా జరుగుద్దని మనం ఊహించుండకపోవచ్చు, లేదా ఇప్పుడు జాబులు వచ్చిన వాళ్ళందరినీ ఒక పిక్చర్లో పెట్టేది కాదు. ముందు తీసుకుని నైంటీ పర్సెంటేజ్ ప్రతి చిత్రంలో ఉన్న వ్యక్తుల తాలూగా జాబులు కొట్టడం అనేది, ఆ, అంటే నేనేదో ప్రమోషన్ కోసం చెప్తున్నాను కానీ కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిస్తే అది ఎంత కష్టం అనేది కూడా ఆ, ఆలోచిస్తే అసలు ఎంత అద్భుతం జరిగిందనేది తెలుస్తుంది. ఆ, మిత్రమా, అలానే కంగ్రాచులేషన్స్ అందరికీ కూడా.